ఇప్పటి వరకు సేకరించిన స్వతంత్ర కపిల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరువేల నియోగులు, ఒకటి ఇంటిపేరు. కరణకమ్మ నియోగులు, ఒకటి ఇంటిపేరు. కరణకమ్మ వ్యాపారులు, ఒకటి ఇంటిపేరు. గోల్కొండ వ్యాపారులు, ఒకటి ఇంటిపేరు. తెలగాన్య నియోగులు, రెండు ఇంటిపేర్లు. తెలగాన్యులు, ఏడు ఇంటిపేర్లు. ప్రధమశాఖ నియోగులు, ఒకటి ఇంటిపేరు. మాధ్వులు, ఆరు ఇంటిపేర్లు. వెలనాటి వైదికులు, నాలుగు ఇంటిపేర్లు. స్మార్థులు, ఒకటి ఇంటిపేరు. ఇప్పటి వరకు సేకరించిన స్వతంత్ర కపిల గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు కొల్లూరి. కరణకమ్మ వ్యాపారులు. స్వతంత్ర కపిల gotram. ఇంటిపేరు కొల్లూరి. గోల్కొండ వ్యాపారులు. స్వతంత్ర కపిల gotram. ఇంటిపేరు గొల్లకోట. తెలగాన్య నియోగులు. స్వతంత్ర కపిల gotram. ఇంటిపేరు గొల్లకోట. తెలగాన్యులు. స్వతంత్ర కపిల gotram. ఇంటిపేరు గొల్లకోట. వెలనాటి వైదికులు. స్వతంత్ర కపిల gotram. ఇప్పటి వరకు సేకరించిన స్వతంత్ర కపిల గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన స్వతంత్ర కపిల గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు ఇంటిపేర్లు. జగ్గరాజు. ఇప్పటి వరకు సేకరించిన స్వతంత్ర కపిల గోత్రంలో ఉన్న కరణకమ్మ నియోగులు ఇంటిపేర్లు. సోమంచి. ఇప్పటి వరకు సేకరించిన స్వతంత్ర కపిల గోత్రంలో ఉన్న కరణకమ్మ వ్యాపారులు ఇంటిపేర్లు. కొల్లూరి. ఇప్పటి వరకు సేకరించిన స్వతంత్ర కపిల గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు ఇంటిపేర్లు. కొల్లూరి. ఇప్పటి వరకు సేకరించిన స్వతంత్ర కపిల గోత్రంలో ఉన్న తెలగాన్య నియోగులు ఇంటిపేర్లు. గొల్లకోట. చినరావూరి. ఇప్పటి వరకు సేకరించిన స్వతంత్ర కపిల గోత్రంలో ఉన్న తెలగాన్యులు ఇంటిపేర్లు. గొల్లకోట. చతుర్వేదుల. చల్లా. పొక్కునూరి. పొక్కులూరి. భాగవతి. భాగవరపు. ఇప్పటి వరకు సేకరించిన స్వతంత్ర కపిల గోత్రంలో ఉన్న ప్రధమశాఖ నియోగులు ఇంటిపేర్లు. కాసుల్లమీల. ఇప్పటి వరకు సేకరించిన స్వతంత్ర కపిల గోత్రంలో ఉన్న మాధ్వులు ఇంటిపేర్లు. కారింపాటి. కారినపాటి. కాళ్ళూరి. కాళూరి. గౌడవరపు. గౌడవరము. ఇప్పటి వరకు సేకరించిన స్వతంత్ర కపిల గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు ఇంటిపేర్లు. గొల్లకోట. గుంటూరు. దశిక. దసిగి. ఇప్పటి వరకు సేకరించిన స్వతంత్ర కపిల గోత్రంలో ఉన్న స్మార్థులు intiperlu. హోసూర్.